ఈ జాతకాలు, జ్యోతిష్యం, భవిష్యత్తు తెలుసుకోవడాన్ని సాయిబాబా గారు, షిరిడి సాయిబాబా గారు సాయిబాబా గారు కూడా వ్యతిరేకించారు. అది తెలుసుకోవాల్సిన అవసరం లేదని. అయితే అసలు బాబా గారిని మీరు గురువుగా లేకపోతే భగవంతుడిగా, దైవస్వరూపుడిగా అనుకుంటారా మీరు, మీ అభిప్రాయం ప్రకారం?
మా అభిప్రాయం ప్రకారం సాయిబాబా పరమహంస వారు దత్త సాంప్రదాయంలో ఉన్నారు. దత్ దత్త సాంప్రదాయంలో ఉన్న వాళ్ళందరూ గురు స్వరూపాలే. చివరికి దత్తాత్రేయులను కూడా మేము గురు సమానులుగానే ప్రార్థన చేస్తాం. ఎందుకు ఇక్కడ గురు సమానులుగానే మేము చేసుకుంటాం అంటే, గురువు తండ్రి స్వరూపం. మీరు ఇప్పుడు తప్పు చేస్తున్నారంటే వారిని సక్రమంగా పెట్టేవారు ఎవరు? తండ్రి ఒక్కడే. గురు స్థానంలో ఉండి, తండ్రి యొక్క స్థానంలో ఉండి, ఇప్పుడు మీరు సాయిబాబాని పొద్దున మీరు సాయిబాబాకు అర్చన చేశారనుకోండి, మీరు చేసే కోరిక తప్పు అనుకోండి, ఏమవుద్ది? మీకు కళస్వరూపకంగా కానీ మీకు తెలిసిన వారి స్వరూపకంగా కానీ వచ్చి, నాయనా ఇది తప్పు, ఇలా ఉండాలి అని మీకు ఎప్పుడు చూసినా మీ వెనకాలే ఉండి మార్గదర్శనం సన్మార్గంలో.
ఇది తప్పు, సన్మార్గంలో నడిపిస్తుంది.
మీరు కబీర్ దాస్ చెప్పినప్పుడు కూడా దేవుడు గురించి ఎవరు చెప్పారు అంటే గురువే చెప్పాడు అని చెప్పేసి అంటారు. అంటే దేవుడు కన్నా స్థానం ఎవరిది అంటే గురువు స్థానమే. అన్నప్పుడు నాకు సాయిబాబా గురువే, ఎందుకంటే వారు గురుస్థానంలో ఉండి నాకు భగవంతుణ్ణి చూపెట్టారు కాబట్టి.
దైవానుగ్రహం కంటే కూడా గుణ గురు అనుగ్రహమే ఇంపార్టెంట్ చెప్తుంటారు చాలా మంది.
గురువు యొక్క అనుగ్రహం ఉంటే దైవం యొక్క అనుగ్రహం కలిగినట్టు మీకు. అందుకొరకే నాకు సాయిబాబా అయినా దత్తుడైనా ఇంకా ఏ పరహంస అయినా నాకు గురువు స్వరూపులే. ఎందుకంటే వారి దయ ద్వారా, వారి అనుగ్రహం ద్వారా నాకు జ్ఞానం కలుగుతుంది. నేను పది మందికి సన్మార్గంలో పెట్టగలుగుతాను. అందులో సాయిబాబా వారి ఆ సమయాన్ని బట్టి వారు మీరు ఫ్యూచర్ గురించి ఆలోచించకూడదు అని చెప్పారు. ఎందుకంటే ఇప్పుడు ఒక వ్యక్తికి రేపు నువ్వు చనిపోతున్నావు అంటే ఏమవుద్ది?
పూర్తిగా తెలుసుకోవడం అంత శ్రేయస్కరం కాదు కదా.
శ్రేయస్కరం కాదు. అప్పుడు ఏంటంటే మీకు జ్యోతిష్యంలో కూడా మీకు ఏదన్నా రుగ్మత జరుగుతుంది అనుకున్నా కూడా దైవానుగ్రహం వల్ల తప్పించుకోవచ్చు. అంటే ఎమెన్షన్ కావచ్చు అవుతుంది, కర్మని ఎమెన్షన్ చేసుకోవచ్చు. అందుకొరకే సాయిబాబా వారి యొక్క తత్వ ప్రకారంగా మీరు జ్యోతిష్యాన్ని లేకపోతే ఫ్యూచర్గానే చూసుకోవద్దు అని చెప్పారు. కానీ ఈ కాలగమనాన్ని ప్రకారం మనం సూచనలు జ్యోతిష్యాన్ని నమ్మాలి, పాటివ్వాలి. ఎందుకంటే జ్యోతిష్యం అనగానే మీకు ఒక ఫార్చ్యూన్ టెల్లింగ్ అనేది మాత్రం కాదు. మీకు ఆరోగ్యం గురించి, మీకు షుగర్ వస్తుందా, బీపీ వస్తుందా, మీకు బ్లఫ్ అది కరెక్ట్గా ఏంటంటే డైరెక్ట్ పాయింట్ చెప్తాం అనమాట. జాతకరీత్యా షష్టమ భావంలో బృహస్పతి వక్రి ఉన్న బృహస్పతి ఉన్న షష్టమ భావంలో మీకు ప్యాంక్రియాస్ కానీ లివర్ ఫంక్షనాలిటీ కానీ కొంచెం మందగీయడానికి ఛాన్స్ ఉంటుంది. అంటే ఇండైరెక్ట్గా మీకు ఇన్సులిన్ ప్రొడ్యూస్ అనేది జరుగుతుంది, తక్కువ కావడం జరుగుతుంది. తక్కువ కావడం జరుగుతుంది అంటే డయాబెటీస్ రావడానికి ఛాన్సెస్ ఉన్నాయని చెప్తాం. సో ఇక్కడ జ్యోతిష్యం తెలుసుకోవడం వల్ల ఏం జరిగింది అంటే మీరు ఏం చేయాలి, లివర్ ఫంక్షనాలిటీ కానీ ప్యాంక్రియాస్ ఫంక్షనాలిటీ కానీ మందగీయకుండా మేలుకు దానికి సంబంధించిన ఫుడ్ తీసుకోవాలి. అంటే ఇక్కడ ఏం చేస్తుంది ఇక్కడ జ్యోతిష్యం, మీకు రాబోయే రుగ్మతలని ఇండికేట్ చేస్తుంది. దాన్ని బట్టి మీ ఆరోగ్య సమస్యలను దాటివేయడానికి మీరు ఏ ఫుడ్ తీసుకుంటే మీరు బాగుపడతారు, డ్రై డైరెక్షన్లో ఉంటారు అనేది ఇండికేట్ చేస్తుంది. అంతే, గైడ్ చేయడం అంతే.
కరెక్ట్ గైడ్ చేయటానికి ఇండికేట్ చేస్తుంది.
It it is guidance అంతే. అల్టిమేట్గా మీ గైడెన్స్ చేసి ఒక దారిలో పెడుతుంది. అరే మీరు పాటిస్తున్నారా పాటివ్వరా అనేది అది మీ ఫ్రీ will కింద.
ఈ సరైన అవగాహన ఈ చెప్పేవాళ్ళు లేకపోవడం, వినేవాళ్ళు లేకపోవడం వల్ల ఏం జరుగుతుందంటే హిందూ మతానికి ఒక అపవాదం, ఒక విమర్శకు లోనయ్యే అవకాశం ఉందని
ఇక్కడ ఏంటంటే బేసికల్గా అక్కడ చెప్పేవాడు ఎక్స్ప్లెయిన్ ఎలా చేస్తున్నాడు అనే పాయింట్, రెండోది వినేవాడు ఎలా అన్వయించుకుంటున్నాడు అనేది మెయిన్ ఇంపార్టెంట్. ఇప్పుడు సపోజ్ నేను ఏమంటా అంటే గురువు దేవుడు శిష్యుడికి భేదం లేదు అని అంటాను. అన్నప్పుడు వెంటనే అంటే భేదం లేకపోతే నేను కూడా గురువునా అంటే కాదు. భేదం లేదు అంటే నా యో ఆత్మలో పరమాత్మ స్వరూపమైనటువంటి భగవంతుడు గురువు ఉన్నాడు, ప్రతి విషయంలో వారు నన్ను గమనించి సన్మార్గంలో పెట్టుతున్నారు అని భావన అన్నమాట. అక్కడ వారికి భేదం లేదు అన్నప్పుడు అంటే అక్కడ గురువులో దేవుణ్ణి చూసుకోవాలి, దేవుణ్ణిలో గురువు చూసుకునే అనే తత్వం అనే తత్వమసి అనే ఒక సూచన అన్నమాట. దాన్ని ఎలా చెప్తే అంటే నాకు వారికి భేదం లేదు అనే
అవగాహన చేసి అవగాహన లోపం లేకుండా ఉంటే సరిపోతుంది.
అలాంటి లోపం ఉండడం వల్ల అర్థం చేసుకునే ఇబ్బంది వల్ల అది కొంచెం డివియేట్ జరుగుతుంది అనమాట. చెప్పేవాడు బాగా చెప్పినా వినేవాడు అంటే వినేవాడు కరెక్ట్గా అన్వయించుకోకపోతే కూడా తప్పే. ఎక్స్ప్లెయిన్ చేయడం కూడా చేసేవారు కూడా కరెక్ట్గా ఎక్స్ప్లెయిన్ చేయకపోతే, ఇప్పుడు నాయన నువ్వు అక్కడికి వెళ్ళకు, బాగుంది దాంట్లో పడిపోతావు అని చెప్పాలి అంటే అది క్లియర్గా ఉంది. అంటే ముందట్లో బావి ఉంది, దాంట్లో పడితే పడిపోతుంది పడిపోతుంది. లేదు ముందుకు వెళ్ళకు జాగ్రత్త నీకేదో ప్రాబ్లం వస్తుంది అన్న దానికి చాలా డిఫరెన్స్ ఉంది కదా. ఇలా మనం ఎక్స్ప్లెయిన్ చేయడం వల్ల మళ్ళీ జరుగుతుంది.